హలో ఫ్రెండ్స్, ఈరోజు కథ బామ్మ కథల పుస్తకం. ఒక ఆదివారం మధ్యాహ్నం కావ్య తన బామ్మ పక్కన వరండాలో కూర్చుంది. నీలిచీర కట్టుకున్న బామ్మ ముద్దుగా నవ్వుతూ కావ్య చెవిలో కొత్త కథ చెప్పబోతుంది. బామ్మ చిన్నప్పుడు పల్లెటూరులో ఎలా జీవించేదో చెబుతుంది. పొలాలు, కొండలు, గుట్టలు, స్నేహితులతో ఆడిన కథలు, సీతాకోక చిలుకలు పట్టిన క్షణాలు. బామ్మ ఒకసారి పాల డబ్బా తీసుకెళ్తూ తడబడి పాలను జార్చేసిన సంఘటనను నవ్వుతూ చెబుతుంది. బామ్మ కథలన్నీ భద్రంగా ఉంచాలని కావ్య ఆలోచిస్తుంది. రాత్రివేళ పుస్తకాన్ని తీసుకుని బామ్మ కథల పుస్తకం అని వ్రాసింది. బామ్మ ఒకసారి తానే మామిడికాయ పచ్చడి ఎలా చేసిందో చెప్పింది. పచ్చడి రుచి, కష్టపడిన దృశ్యాలు ఆమె మాటలలో చెప్పింది. కావ్య ప్రతి కథను వ్రాస్తూ చిన్న చిన్న బొమ్మలు వేసి బహుశా రంగులతో అలంకరిస్తోంది. ఒకరోజు బామ్మ ఆ పుస్తకాన్ని చూసి ఆశ్చర్యంగా చూస్తూ, ఇది ఏమిటి కావ్య అని అడిగింది. నిజంగా ఇది ఒక ప్రత్యేకమైన బహుమతి అని బామ్మ కళ్ళనీళ్లతో చెప్పింది. కావ్య తన తల్లిదండ్రులకు పుస్తకం చూపిస్తుంది. వాళ్ళు గర్వంగా నవ్వుతారు. బామ్మ కౌగిలించుకుంటుంది. కావ్య తాను విన్న ప్రతి కథను వ్రాస్తూ ఇది మన కుటుంబ సంపద అని చెప్పింది. ఈ కథలోని నీతి: కథలు మన కుటుంబ ప్రేమను, జ్ఞాపకాలను నిలబెట్టే ఖజానా. వాటిని భద్రపెట్టినప్పుడు ఆ ప్రేమ తరాల తరబడి నిలుస్తుంది.